చిన్న చిన్నగా ప్రారంభమవుద్ది. హాయ్ అనే పదంతో ప్రారంభమై రాత్రిపూట అంతా చాటింగులతోనే ఉంటున్నారు చాలా మంది. నీ బ్రతుకులు పాడైపోతున్నాయి, నీ బాహ్య పురుషుడు పాడైపోతున్నాడు, నీ అంతరంగ పురుషుడు కృషించిపోతున్నాడు. అపోస్తులైన పౌలైతే మా బాహ్య పురుషుడు కృషించినను అంతరంగ పురుషుడు చేత మేము బలముగా దేవుని పరిచర్య చేయుచున్నాము. హల్లెలూయా. నువ్వు ఎవరితోనో రాత్రిపూట ప్రార్థన చేయవలసి నువ్వు చాటింగులు చేస్తా ఉంటే, ఆమేన్, నీ ముఖము దేవుని కాంతితో వెలగాల్సిన నీ ముఖము సెల్ ఫోన్ కాంతితో వెలుగుతుంటే నీ అంతరంగ పురుషుడు కన్నీరు పెడతాడంట, బాధపడతా ఉంటాడంట, కృషించిపోతాడంట. సేవా పరిచర్యలో దేవుని కొరకు నమ్మకంగా జీవించవలసినటువంటి నీవు సాతాను ఇంతంత పుట్ట పుట్టోళ్ళని ఇంతంత వాళ్ళని కూడా వాడుకుంటున్నాడు. ఈ అంచె దినాల్లో ప్రియదేవుని సహవాసమా భయంకరంగా అనేకుల్లో ప్రవేశించి వాట్సాప్ చాటింగ్, ఇన్స్టాగ్రామ్లు, ఎంతెంత వాళ్ళకి ఇన్స్టాగ్రాములతో పనేంటి? సరిచేయబడుదుము గాక. హల్లెలూయా. ఇంతెంత పుట్టోళ్ళు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కానోళ్ళు, ఇంతెంతోళ్ళు జీవితం నాశనం చేసుకోవద్దమ్మా. కొంచెం దూరం వెళ్ళాక ఒక 6 నెలలు వదిలేసాక నేను వాడినే చేసుకుంటాను, ఇంకెవరిని చేసుకోను. ఆమెన్. సరి చేయబడదుము గాక.